హాయ్, హలో, నమస్తే, welcome back అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే కనుక మీకు టూ పీస్ అలాగే త్రీ పీసెస్ సెట్స్ని షేర్ చేయడానికి ఈ వీడియోలో అయితే కనుక తీసుకొచ్చేసాను. ఇవాళ నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. ఇదైతే కనుక రీసెంట్గా మన మీషో వీడియోలో అప్డేట్ ఇచ్చేసాను. మీషో ఇంత మంచి అయితే కనుక డ్రెస్ తీసుకొచ్చిందంటే అసలు అన్బిలీవబుల్ అండి. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో కూడా two colours or three colours కూడా ఉన్నాయి. నాకు ఈ కలర్ అయితే కనుక చాలా చాలా బాగా నచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా చక్కగా మొత్తం chikankari work with sequence రిలేటెడ్లో అయితే కనుక ఈ ప్యాటర్న్ వచ్చిందండి. నేను కామెంట్ బాక్స్లో అయితే కనుక దీని తాలూకు డీటెయిల్స్ మీకు ఫుల్ వీడియో ట్యాగ్ చేసి పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఇవాళ నేను చూపించే కలెక్షన్ కూడా Myntra నుంచి అసలు the best ఉన్నాయి క్వాలిటీ అయితే కనుక. అండ్ ట్రస్టెడ్ యాప్ అందరికీ కూడా తెలిసిందే. Cash on delivery available, easy returns ఉంటాయి మనకి. కస్టమర్ కేర్ సర్వీస్ బాగుంటుంది, జెన్యూన్ సర్వీస్ ఉంటుంది. సో ఏ యాప్ అయితే ఏంటండి మనకి అసలు, సో మనకైతే కనుక కావాల్సిన ప్రోడక్ట్ని డెలివరీ చేస్తే చాలు, that too best and better quality, perfect fitting and సైజెస్తో. So నేను చూపించే వాటిలో ఇవాళ 2 పీసెస్ అండ్ 3 పీసెస్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మనం 2 పీసెస్తో అయితే కనుక స్టార్ట్ చేద్దాము. జస్ట్ ఇప్పుడే షార్ట్ వీడియో అయితే కనుక చేశానండి, ఎందుకంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా అప్డేట్ చేస్తాం కదా, అక్కడ కూడా ఫాలోవర్స్ ఎప్పుడు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు, అలాగే డిఎంఆర్ లింక్ అని అడుగుతూ ఉంటారు కాబట్టి షార్ట్ వీడియో చేసి సెట్ చేసి పెట్టాను అనమాట. సో మీకైతే డిస్క్రిప్షన్లో నేను అన్నీ కూడా మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేశాను. సో మీ కన్వీనియంట్ యాప్ ఏదైనా కానీ మన పేజ్ ఫాలో అవ్వచ్చండి. Household Products అయితే కనుక ఉంటుంది. సేమ్ ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ నా ఫోటో మన యూట్యూబ్కి ఏదైతే లోగో పెట్టుందో సేమ్ నా ఫేస్దే అక్కడ కూడా అదే ఐడితో అయితే కనుక ఉంటుంది. మీరు ఈజీగా కూడా ఐడెంటిఫై చేసేస్తారు, Household Products అని కొడితే వచ్చేస్తుందండి. సో ఇదైతే కనుక మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని 2 పీస్లో వచ్చినటువంటి nice palazzo. After wearing look కూడా తప్పకుండా నేను పోస్ట్ చేస్తాను. ఇదైతే కనుక కంప్లీట్ డిజైన్, స్టైలిష్గా అయితే కనుక వేర్ చేసుకోవచ్చు బయటకు వెళ్ళేటప్పుడు, లైక్ అట్లా ఫ్యాన్సీ టచ్ లాగా. అండ్ ఇదైతే కనుక మనకి ఇలా లెఫ్ట్ సైడ్ అండి, I think right or left అండి, రైట్ సైడ్ అయితే కనుక ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక పలాజో మీద వచ్చింది. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుందండి. మనకి Myntra గురించి అందరికీ కూడా తెలిసిందే. సో నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను కాబట్టి నాకు ఇప్పుడు ఇంకా కూడా అర్థమవుతుంది. చాలా సంవత్సరాల నుంచి కొనుక్కున్న వాళ్ళు అండ్ ట్రస్టెడ్గా Myntra అంటే ఇష్టపడే వాళ్ళు, దాని క్వాలిటీ తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి తప్పకుండా చూడండి. నేను ముందు ముందు కూడా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తాను. ఇదైతే కనుక టాప్ షార్ట్ లెంత్లో ఉంటుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి. నెంబర్ 1 క్వాలిటీ మెయింటైన్ చేస్తారు మనకి కాబట్టి హ్యాపీగా మీకు ఏది నచ్చినా తీసేసుకోవచ్చు. 3/4 హ్యాండ్ are knee length వరకు అయితే వచ్చిందండి. ఆఫ్టర్ వేరింగ్ లుక్ కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను, నో డౌట్ అది కూడా. సో నచ్చింది అనుకుంటే లింక్ ఉంది. సేమ్ ఏదైతే ఈ ఫ్లవర్ వచ్చిందో మనకి రైట్ సైడ్లో బాటమ్ పైన అయితే కనుక మనకి పలాజో మీద ఈ థీమ్ అనేది కనుక ఉంటుంది. షార్ట్ లెంత్లో సో క్యూట్ లుక్స్ అయితే ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్. కొన్నిట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, కొన్ని అయితే కనుక మనకి సింగిల్ క్యాట్లాగ్ వచ్చాయి. ఇందులో అయితే కనుక మరొక డ్రెస్ వచ్చేసి అయితే కనుక 2 పీస్లో నేను తీసుకున్నానండి. ఇది కూడా క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ పైన అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. నేను యాక్చువల్గా ఎల్ సైజ్ ఆర్డర్ పెట్టానండి. మీకు ఇక్కడ చూడండి అసలు ఎంత ఫ్రీ సైజ్ వచ్చిందో. బెటర్ ఏంటంటే సైజ్ చార్ట్ చూసుకోవడం కూడా బెటర్. అసలు XXL వాళ్ళకి ఈజీగా వచ్చేటంత సైజ్ వచ్చింది ఇది.
చాలా ఫ్రీ సైజ్ అండి. అసలు చెప్పాలంటే ఇది ఎస్ సైజే వచ్చేస్తుంది అనుకుంటున్నా, ఎక్సెస్ ఎస్ సైజెసే. అంత క్వాలిటీ చూసారా ఎంత లైక్ బ్రాండెడ్ ఉంటాయో వీటికి. ఇదైతే కనుక మనకి హ్యాండ్స్ అనమాట. లిటిల్ బిట్ కుచ్చుతో అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఉందండి, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. ఫ్యాబ్రిక్ మంచి ప్రింటెడ్ థీమ్ పైన అయితే కనుక మనకి కంప్లీట్గా ఈ విధంగా వచ్చింది. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను అసలు ఎల్లో ఇంత ఫ్రీ సైజ్ మీద అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్ అనేది రావడం అసలు సో హ్యాపీ. కొంతమంది అంటూ ఉంటారు బ్రాండెడ్లో అయితే మాకు ఎస్ సైజే వస్తాయి అలా అనేసి కూడా. ఎల్ వాళ్ళు ఎస్ ఎలా తీసుకుంటారా అనుకునేదాన్ని, ఇలాగే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇదైతే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్ అండ్ టూ సైడ్లో కూడా మనకైతే కనుక బాటమ్కి పాకెట్స్ అయితే కనుక వచ్చేసాయి అనమాట. Nice palazzo style. And ఇదైతే కనుక మనకి టూ సైడ్ కూడా పాకెట్స్, అది కూడా ఫ్రీ అండ్ కంఫర్ట్. క్వాలిటీ మస్తు ఉందండి అసలు, కళ్ళకి ఇట్లా తెలిసిపోతుంది దాని ఇది ఏంటి అనేసి అనమాట. సో చాలా చాలా బాగుంది. మనం వేసుకున్నప్పుడు ఏంటంటే మన ఒంటి మీద కనపడే ఈ బట్టలే కదా మన లగ్జరీ అండ్ లుక్ అయితే కనుక తెలియజేస్తాయి. సో ఆ పరంగా కూడా మీకు ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తున్నాను. సో హైలీ రికమెండెడ్. టూ పీస్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ సెట్ చాలా క్లాసీ అండ్ మంచి లుక్ అయితే కనుక లగ్జరీని తెలియజేస్తుంది. ఒకటే మాట, రెండో మాటలేదు, అంత బాగుందన్నమాట. నెక్స్ట్ అయితే కనుక ఇంకొక టూ పీస్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుండింది క్వాలిటీ అయితే మనకి. ఇదైతే కనుక మనకి ఫ్లోరల్ డిజైన్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే మనకి హ్యాండ్ అండ్ బ్యాక్ ఫ్రంట్ ఈ బాటమ్కి కూడా అయితే కనుక వస్తూ హైలైట్ అయిందనమాట. మంచి కాట్ సూట్ టూ పీస్ set లాగా చక్కగా ఉంది. ఇది కూడా మీరు నేను ఇందాక చెప్పినట్లు దేనికైనా కానీ షాపింగ్ దగ్గర నుంచి, మూవీ దగ్గర నుంచి, బయటకు వెళ్తున్న దగ్గర నుంచి ఎక్కడికైనా సరే భలే క్లాస్గా అయితే కనుక వేసుకుని వెళ్ళొచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి షైన్లో అయితే కనుక ఉందన్నమాట. సో మంచి క్వాలిటీ ఇచ్చారండి. ఇదైతే కనుక మనకి షర్ట్ టైప్లో టాప్ వచ్చేసింది. ఇదైతే కనుక బాటమ్ పలాజో. క్వాలిటీ చాలా బాగుందండి. అసలు ఎంత పొగిడినా తక్కువే ఈ క్వాలిటీస్ని, అంత మంచి షైన్ లుక్ వైజ్గా అయితే కనుక బాగున్నాయి. ఇదైతే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్ వచ్చేసింది. అండ్ దీనికి కూడా టూ సైడ్లో కూడా చక్కగా ఫ్రీగా మనకైతే కనుక బాటమ్కి పాకెట్స్ అనేది వచ్చేసాయి అనమాట. చాలా బాగుందండి, హైలీ రికమెండెడ్. మంచి క్వాలిటీ వేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా ఒకసారి చూడండి అండి. మంచి షైన్తోని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకే, బాటమ్కి కూడా టూ సైడ్లో కూడా మనకైతే కనుక ఈ పర్టికులర్ డిజైన్ వచ్చింది. హైలీ రికమెండెడ్ ఇది కూడా మీకు. ఇక్కడ వరకు నేను 3 సెట్లు అయితే కనుక తీసుకున్నాను. సో 3 కూడా క్వాలిటీ వైజ్గా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి. లింక్స్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేశాను. నెక్స్ట్ అయితే కనుక పర్టికులర్గా ఈ రస్ట్ కలర్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా అండి. ఇది కూడా అయితే కనుక నాకు కలర్ కాంబినేషన్ అసలు చూడగానే నచ్చిందనమాట. సో ఇమీడియట్గా తీసేసుకున్నాను, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి. సో మనకైతే కనుక ఇలా వస్తుంది.
ఇది కూడా ఎల్ సైజేనండి. అంటే చూస్తున్నాను నేను అన్నీ ఎల్లే పెట్టాను కదా, కరెక్ట్గా వస్తున్నాయి. Because నేను కూడా ఇప్పుడే ప్యాకెట్స్ అయితే ఓపెన్ చేసి చూసుకున్నాను కదా, ఇప్పుడే షార్ట్ వీడియో చేసుకున్నాను. సో పర్ఫెక్ట్గా ఉంది. సేమ్ అయితే కనుక సేమ్ కలర్ సేమ్ డిజైన్లో నేను ఏదైతే తీసుకున్నానో పర్ఫెక్ట్గా వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఈ విధంగా కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ ఇది. సో మీరు తీసుకోవాలని అనుకుంటే కనుక ఇంకా హ్యాపీగా లేట్ చేయకుండా తీసేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే కనుక ఈ విధంగా ఉంది. ఇది వితౌట్ అయితే కనుక మనకి లైనింగ్తో వచ్చేసి అండర్ బడ్జెట్లో వస్తున్నటువంటి సెట్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అలాగే మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారు. హ్యాండ్ మీద కూడా సేమ్ కలర్ థ్రెడ్లోనే సింపుల్గా అయితే కనుక వచ్చాయి. మెయిన్గా ఆఫీస్ వేర్ రిలేటెడ్ ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయండి. కలర్ కూడా సో ట్రెండింగ్ కలర్. ఇదైతే కనుక మల్ కాటన్ బేస్డ్ దుపట్టా అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా మనకి కలర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో కావాలనుకునే వారు చూసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి దుపట్టా అండ్ దీంతో పాటే సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక మనకి ఈ బాటమ్ అయితే వచ్చిందండి. ప్రీమియం క్వాలిటీ రేయాన్ పైన అయితే కనుక వచ్చిందనమాట. సో కంప్లీట్ అయితే కనుక సెట్ లుక్ అనేది మనకి ఈ విధంగా వచ్చేసింది. తప్పకుండా పేజ్ ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్ అనేది ప్రతి యాప్ నుంచి కూడా ఉంటాయి. ఆన్లైన్ షాపింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే కనుక తప్పకుండా అటు ఆఫర్ నుంచి different contents like all type of కేటగిరీస్ని అయితే కనుక మన హౌస్ హోల్డ్లో మనం కవర్ చేస్తాం కాబట్టి మీకు తప్పకుండా మన వీడియోస్ అయితే హెల్ప్ అవుతాయండి. అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు పేజ్ చూడండి, ఫస్ట్ టైం చూస్తే చెక్ చేయండి, కలెక్షన్స్ బాగున్నాయనుకుంటే తప్పకుండా పేజ్ ఫాలో అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. ఆఫ్టర్ వేరింగ్ లుక్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మన షార్ట్ వీడియోస్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఒకవేళ మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా నేను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను, అవి కూడా మీకు అయితే కనుక నేను ఫుల్ఫిల్ చేసి పెడుతున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక 3 పీస్ అండి. ఇది కూడా చాలా బాగుందన్నమాట. అసలు క్వాలిటీ సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పింక్ మీద వితౌట్ లైనింగ్ అండి. వెరీ సాఫ్ట్ మెటీరియల్ పైన వచ్చింది. అసలు మీకు ఇది వాష్లో కూడా ఏం ప్రాబ్లం ఇవ్వదు, ఎన్నాళ్ళు వేసుకున్నా ఇంతేనండి. బట్ ఎట్లా ఉందంటే లైక్ కాటన్ ఉన్న ఫీల్, మల్ కాటన్ ఉన్నంత సాఫ్ట్ అయితే కనుక ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్రంట్ అయితే కనుక ఇట్లాగా సింపుల్ వీ నెక్లు తీసేసుకున్నారు. వీ నెక్ పైన మొత్తం అంతా కూడా ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ ప్యాటర్న్ పైన అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక లింక్ ప్రతిదీ కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. సో ఇందులోంచి మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే డెఫినెట్గా వెళ్ళిపోవచ్చు. సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ట్రస్టెడ్ గురించి నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, నేను చెప్పే మాటలు కూడా తక్కువే అసలు. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఏ చూసారా మీకు అదే వస్తుంది. ఇదైతే కనుక బాటమ్ అండి, బాటమ్ కూడా బాగుంది. అండ్ పాకెట్ అయితే కనుక మనకి రైట్ సైడ్ పాకెట్ వచ్చింది. అండ్ ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చింది. సూపర్ క్వాలిటీలో బాటమ్ కూడా వచ్చేసింది అనమాట. ఇది back side elastic fitting and straight కట్లో అయితే కనుక మనకి బాటమ్ అనేది ఈ విధంగా వచ్చింది. కలర్ చాలా బాగుందండి, nice colour, nice fabric and best ప్రైస్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. Because మనకి ఇప్పుడు Myntraలో సేల్స్ ఉన్నాయి కాబట్టి. ఇదైతే కనుక మనకి దుపట్టా అండి. దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి. సింపుల్ గ్లాసీ లాగా అట్లా మనకైతే కనుక మెరుస్తూ విత్ టూ సైడ్ కూడా చక్కగా గోల్డ్ బార్డర్ బేస్ పైన అయితే కనుక వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇది కంప్లీట్గా అయితే కనుక లుక్ అనమాట.
వేస్తే తప్పకుండా బాగుంటుంది. త్వరలో నా ఫ్రీ టైం బట్టి అయితే కనుక వేసుకుని నేను తప్పకుండా షార్ట్ వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తాను. సో ఈలోపు మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే హ్యాపీగా తీసుకోండి. 2 or 3 working డేస్లోనే మనకి సూపర్ ఫాస్ట్ డెలివరీస్ మీద వచ్చాయి నాకు ఇవి. కాబట్టి నేను లేట్ అవుతుంటే కూడా లేట్ అవుతుందని కూడా చెప్తాను. యాక్చువల్గా నేను ఇంతకుముందు కూడా చెప్పినవి కూడా ఉన్నాయి, బట్ ఇవి మాత్రం చాలా తొందరగా వచ్చేసాయి అనిపించింది. ఓకేనా? ఇది మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా షేర్ చేస్తే ఇందులోంచి ఏదైనా కలెక్షన్స్ వాళ్ళు చూస్తారనుకుంటే తప్పకుండా వీడియోని మీరు షేర్ చేయొచ్చు. అండ్ మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. Video నచ్చితే తప్పకుండా మన వ్యూవర్స్ అండ్ రెగ్యులర్ వ్యూవర్స్ కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Bye bye.